ప్రభుత్వ రంగ సంస్థలను అన్నింటినీ నిర్వీర్యం చేయటం, తమ ఇష్టానుసారంగా మత రాజకీయాలు చేయటమే తప్పితే ఈ దేశ అభివృద్ధి కోసం పాటుపడిన సందర్భాలు, తీసుకున్న నిర్ణయాలు ఒక్కటైనను కానరాదు. ఈ వ్యవసాయ రైతు బిల్లులు భారత రాజ్యాంగం ప్రకారం రాష్ట్రాలకు సంబంధించిన అంశం. గత 3 నెలల క్రితం ఆర్డినెన్స్గా పాస్ చేసుకొని రాష్ట్ర ప్రభుత్వాలతోటి సంప్రదించకుండా, వ్యవసాయ సంఘాలతోటి సంప్రదించకుండా, తనకు పార్లమెంట్లో బలం ఉందని అనే ఆలోచనతోటి ఇష్టానుసారంగా ప్రతిపక్ష సభ్యులందరినీ బయటికి పంపించి మోజువారి ఓటుతోటి రైతులకు వ్యతిరేకమైనటువంటి 3 బిల్లులు తీసుకురావడం జరిగింది. ఇది సహేతుకమైనది కాదు. నాకు బలం ఉంది కదా అని రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తూ తమ ఇష్టానుసారంగా వ్యవహరిస్తే రాబోయే కాలం తగిన మూల్యాన్ని చెల్లించుకోవాల్సి ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పటి నుండి ప్రభుత్వ రంగ సంస్థలైనటువంటి రవాణా రంగాన్ని, విద్యా రంగాన్ని, వైద్య రంగాన్ని, ఎల్ఐసిలని, బిఎస్ఎన్ఎల్ని, బ్యాంకింగ్ రంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి చిట్ట చివరిసారిగా రైతులకు కూడా వాళ్ళని కూడా వదిలిపెట్టకుండా తమకు తాబేదారులైనటువంటి కార్పొరేట్ రంగానికి సంబంధించినటువంటి వారు ఐటీఎస్, ఐటీసీ, వాల్మార్ట్, అంబానీ లాంటి సంస్థలకి ఈ వ్యవసాయ రంగాన్ని కూడా అప్పచెప్పి భారతదేశంలో భారతీయులకు అవసరమైనటువంటి ఆహార పంటల్ని పండించకుండా ఆ కార్పొరేట్ రంగాలు ఆదేశించిన పంటల్ని పండించడానికి, వారికి మేలు చేకూర్చడానికి, వారు పండించిన పంటల్ని ప్రపంచ మార్కెట్లో కృత్రిమ కొరతను ఏర్పాటు చేసి ఇష్టానుసారంగా ధరలు పెంచి నిత్యావసర సరుకులు ధరలు కూడా సామాన్య ప్రజలకు అందకుండా చేయాలనేది ఒక దుర్బుద్ధి.
ఒక రైతు పండించిన పంటను తను ఆ పంటను పూర్తిగా తయారైన చేసిన తర్వాత గిడ్డంగులో ఉంచుకొని వారికి గిట్టుబాటు ధర వచ్చిన తర్వాత మాత్రమే వారు మార్కెట్లో అమ్మేవాళ్ళు. ఈ రోజు అలాంటి పరిస్థితి లేదు. కార్పొరేట్ రంగాలకు సంబంధించిన వారికి వారి చేత పెట్టుబడులు పెట్టించి ఈ వ్యవసాయం చేయిస్తే ప్రపంచ మార్కెట్లో ఏదైతే మాల ఆహార పంటలు అవసరమో వాటిని మాత్రమే ఉత్పత్తి చేస్తారు. మనకు ఆహార పంటలు కూడా పండించుకోలేని దుస్థితిని ఈ రైతులు తీసుకురావాలనే ఆలోచనని మానుకోవాలని, అదేవిధంగా ఈ భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి అనేక మంది అనేక పార్టీల వారు పరిపాలించినప్పటికీ ఈ దేశ అభివృద్ధి కోసం, ఈ ప్రజల శ్రేయస్సు కోసం పాటుపడితే ఈయన వచ్చినప్పటి నుంచి అనేక రకాలుగా అన్ని రకాల రంగ ప్రభుత్వ సంస్థలని నిర్వీర్యం చేస్తూ వ్యవహరిస్తున్న వ్యవహారాల్ని ఆయన యొక్క విధానాన్ని అమలు పరుస్తున్నారు. గతంలో చేసిన ప్రభుత్వాలు ఈ దేశ అభివృద్ధి కోసం ఫ్యాక్టరీలు కట్టించారు. రూర్కెలా, భిలాయ్, జంషెడ్పూర్ ఈ స్థాపించి ఈ దేశ అభివృద్ధికి, ఈ దేశంలో ఉపాధి కోసం, ఈ దేశంలో ఎంప్లాయ్మెంట్ కోసం పనిచేయడం జరిగింది.